హాయ్ అండి, ఈరోజు అయితే మా మమ్మీ హోమ్ టూర్ చేస్తున్నారు, రండి చూపిస్తాను.
రండి.
ఇదిగోండి, ఇదైతే మా రూము. అవిగోండి, అక్కడ ఉప్పు కారం డబ్బాలు అవన్నీ ఉన్నాయి. ఈరోజైతే సండే స్పెషల్ ఏం వండుకున్నామో చూపిస్తాం మేము. అదిగోండి, ఈరోజు సండే స్పెషల్ అయితే చికెన్ వండుకున్నాం.
Chicken curry.
Chicken curry, మళ్ళీ చికెన్ బిర్యానీ కూడా వండుకున్నాం. అదిగోండి.
తినేసామండి మార్నింగ్.
మార్నింగ్ తినేసాం ఇందాడే. ఇదిగోండి, ఇదైతే సింక్ ఇదంతా. ఇదిగోండి, ఇక్కడ ఉప్పు కారం డబ్బాలు అవి పెట్టుకుంటున్నాం, మసాలాలు అవి. కిచెన్ అయిపోయింది కదండి, ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్దాము. అక్కడైతే మేము పడుకుంటామండి. అది మా బెడ్. ఇవైతే మా బట్టలు అవి, అవైతే మా బ్యాగులు, అవైతే మా బుక్స్, ఇవైతే బొట్టు పిల్లలు అవి డబ్బాలు అవి గాజులు అవి. ఈ రూమ్లో అయితే మిషన్ కూడా పెట్టుకున్నాం అన్నీ. ఇదైతే మా డాడీ బ్యాగ్ బట్టలు. ఇదైతే మాది బుక్స్. ఇదైతే అమ్మ డ్యూటీకి వెళ్తారు కదండి, ఇది అమ్మ బ్యాగ్. ఇదేమో అన్ని బ్యాగ్ స్కూల్ది. ఇవన్నీ మా బట్టలు అండి. ఇదిగోండి, నన్నే యూనిఫామ్ ఇచ్చారు, చూపిస్తాను. ఇదిగోండి షర్ట్ ఇదిగోండి యూనిఫామ్. ఇదిగోండి షార్ట్ ఇచ్చారు ఇక్కడ. ఇదిగోండి స్కూల్లో ఇచ్చారు ఇవి నిన్న. వాషింగ్ ఏరియా బయట చూపిస్తాను రండి. ఇదైతే మా వాషింగ్ ఏరియా అండి. మాకు వాషింగ్ మిషన్ లేదు కదా, అందుకు అమ్మ ఇక్కడే బట్టలు ఉతుకుతుంది. అదైతే మా బాత్రూమ్. ఇదైతే మా పక్క రూమ్ వాళ్ళు ఇచ్చుకున్నారండి, ఆంటీ వాళ్ళు వచ్చారు కదా. అదైతే ఆంటీ వాళ్ళ బాత్రూమ్, దాని పక్కన ఆంటీ వాళ్ళ వాషింగ్ మిషన్ పెట్టుకుంటారు. అదిగోండి, అటు సైడ్ అయితే బిల్డింగ్లు అవి ఉన్నాయి, సిటీ. అదిగోండి, నాన్న ఇప్పుడే లేచాడండి, పట్టుకుంది. మా రూమ్ ఎలాగుందో కామెంట్ చేయండి. నేను బాగా మాట్లాడానో లేదో కామెంట్ చేయండి. మా హోమ్ టూర్ బాగుందో లేదో కామెంట్ చేయండి.